హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.
అండి
ఏంటది
సపోటాకాయలు జ్యూస్ చేసుకుంటాను.
నువ్వు చేస్తావా? అవ్వచ్చా? ఇది చూసారండి, ఈ రోజు అయితే సపోటా జ్యూస్ అయితే చేస్తాడంట రేవంత్ కుమార్, పెద్దోడు, పెద్ద బాబు. సరేనా? ఇది ఈరోజు మౌనికా సిస్టర్ది పుట్టినరోజు అంట. హ్యాపీ బర్త్డే మౌనికా సిస్టర్ అని చెప్పండి.
Happy birthday Monu sister.
Wish you many many happy returns of the day రా మౌనిక తల్లి. నువ్వు నిండు నూరేళ్ళు ఇలాగే హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అలాగే నువ్వు ఇటువంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను తల్లి. Once again wish you happy birthday తల్లి.
Bye.
ఈరోజు మన ఇంట్లో వాళ్ళ అబ్బాయి పేరు మహి, చిన్నోడు అనుకుంటా ఆడి పేరు, ఆడు చిన్నోడు అనుకుంటా. ఆడిది కూడా ఈరోజైతే పుట్టినరోజు, అందరూ బ్లెస్ చేయండి. మరి Mahi, wish you happy birthday రా, హ్యాపీగా ఉండాలిరా నువ్వు. జ్యూస్ చేస్తావా?
చేస్తా.
సపోటా జ్యూస్ చేస్తాడంటండి అది మనం. ఓకే, ఏమేమి అందులో వేసుకునేది? సపోటా జ్యూస్ నువ్వు చేస్తావా? సపోటా జ్యూస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చెప్పు.
పాలు, సపోటా, కొద్ది పందార, ఇది ఐస్.
మరి అవన్నీ రెడీ చేసుకున్నావా? పదైతే పదా. ఫస్ట్ ఏంటి?
సపోటా.
వేయి. ఎలాగా మిక్సీ జార్లో వేయాలా? వేయి, దగ్గర కట్టు.
వచ్చాయా?
చేస్తున్నాడు చూడు.
సరే.
గింజలే శుభ్రంగా తీసేసారా? తర్వాత ఏంటి?
పందార, పంచదార 3 చెంచాలు,
పంచదార అనాలి. ఏమో వచ్చేస్తుంది చూడు తీపికి, స్మెల్కి, సపోటా స్మెల్కి. కొద్దిగా పంచదార వేసుకోవాలా? సరిపోద్దేమో.
2 క్యూబ్స్ అండి. పాలమ్మ
తక్కువ పోసుకోవాలి.
2 క్యూబ్స్.
క్యూబ్స్ ఇప్పుడు వద్దులే క్యూబ్స్.
తర్వాత చల్లగా ఉంటుంది.
ఇప్పుడు ఏం చేస్తావు?
మిక్సీ ఆడిచ్చా
ఏ ఆగు, సరిగ్గా పట్టుకో, గట్టిగా మూత గట్టిగా కట్టుకో. చిన్నడా నువ్వు చేతులు ఎత్తుకు మళ్ళీ. అయిపోయిందా? జ్యూస్ అయిపోయిందా? ఓకే, ఓపెన్ చేయి. పర్వాలేదు, నేను చేయకుండా మీరే చేసుకున్నారు జ్యూస్లు అయితే. గ్యాస్ అట్టే ఈ గిన్నెలో పోయి.
ఐసా.
ఈగలు వచ్చేస్తున్నాయి. బాగా ఇసురు. డాడీయా? మూత ఏదన్నా నెయ్యి.
దేని మీదకి?
ఇసురు ఎలాగ. బా పెద్దోడు ఏం చేస్తున్నాడు చూడు ఒకసారి.
చేస్తున్నాడా?
ఆడే చేసేస్తున్నాడు, ఆడే చేసేస్తున్నాడు.
మొత్తం పిండేస్తావా?
వేసేపండి మొత్తం.
ఏ మొత్తం మీద ఎక్కువైపోతాయి, రెండు ఉప్పులు కింద
ఏ చిన్నబాబు లేకు డాడీ. హాయ్ బా నూరు ఏమైందో చేతికా?
మళ్ళీ పోయినా?
మళ్ళీ సేమ్ అంతే. ఇలా చూడు, ఫోన్ వచ్చేస్తుంది. అవనే గిన్నెలో పోసే. అన్నం తిన్నాక తాగుతారా, ఇప్పుడు తాగేద్దారా?
అదే నా చల్లగా ఉంటుంది.
క్యూబ్స్ వేస్తున్నా, క్యూబ్స్
వెయ్యి.
కరుగుపోయిన క్యూబ్స్ బయటకు తేగండి.
అవి వేసేయమ్మా.
బాగుంది.
ఫస్ట్ డాడీకి ఇవి.
డాడీ ఇదిగో డాడీ, సపోటా జ్యూస్ నేనే చేసి తాగి అలవాటు. టేస్ట్ ఎలా ఉంది?
ఇప్పుడు చేసాను.
డాడీ, సపోటా జ్యూస్ నేనే చేశాను.
పెద్ద పిల్లోడు చేసింది.
తాగి అలవాటు పెట్టింది.
బాగుందా? బాగుంది కదా. తల దూకు ఎలా చేస్తుందమ్మా? బాగుందని చెప్పు మరి.
బాగుంది.
పోయినా ఇంకా బాగుంది.
కాయలు
ఉన్నాయి ఇంకా.
అన్నీ చేసాడు సపోటా జ్యూస్. తాగి ఎలాగుంది? నువ్వు తాగు.
బాగుంది.
తీపు గట్ట అన్నీ సరిపోయి కదా బావా.
సూపర్ ఉందమ్మా.
బాగుంది.
ఆ?
బాగుంది.
చాలా బాగుందమ్మా.
పిల్లోడు చేశాడు, మా పెద్ద పిల్లోడు చూసావా? జ్యూసులు చేసేస్తున్నాడు అప్పుడే.
ఎలాగో సెలవేగా, శుభ్రంగా ఏ సెంటర్లో జ్యూస్ కొట్టేట్టు.
జ్యూస్ కొట్టి ఇలా చూడు, ఏంటి మళ్ళీ?
స్కూల్కి అలాగే సెలవే కదా, 4 రోజులు ఏమైనా జ్యూస్ కొట్టెడితే.
ఫ్రూట్స్ నువ్వు తెస్తావా?
తెస్తాను.
ఫ్రూట్స్ తీసుకురావాలి, జ్యూస్ జార్లు తీసుకురా, తీసుకొస్తావా?
ఇది మా అయితే ఎంత అవుతుంది? మా అయితే 10,000 5,000.
పెట్టించి అయితే. అయితే నీ స్కూల్ తెరిసాక నేను ఉంటాను జ్యూస్ సెంటర్లోని. అయ్యో, ఎలా ఉంది తినుడా?
చాలా బాగుంది.
అన్నీకి చెప్పు.
చాలా బాగుంది అన్నయ్య. అని ఎక్కడ నేర్చుకున్నావు ఇది? ఎంత బాగా చేసావు, చాలా బాగుంది అసలు.
నేను చేస్తాను కదా చూసి. ఉంటా.
హాయ్ అండి.
ఏం చేస్తున్నావు?
అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? అలాగే ఏంటన్నా?
పిల్లోడు.
పిల్లోడు కాదు.
పేరు మౌనిక.
మౌనిక. సరేనండి.
రత్నకుమారి అక్క, ఆ అక్కోళ్ళు వాళ్ళ అక్క పాపదే బర్త్డే అంటే ఈరోజు. విశేష చెప్పమని కోరింది.
సరే, అలాగే.
మనమంటే చాలా అభిమానం ఆ అక్కకి, రత్నకుమారి అక్కకి. నేను మామూలుగా రత్నకుమారి గారు thanks అండి అని అంటే, ఒరే చెల్లి, నేను నన్ను గారు అనుకో, రత్నకుమారి గారు అనుకో, నేను మీ అక్కతో సమానం, నీకు అక్కనవుతాను నేను అనేసి అయితే ఆవిడ అంది. మనం అంటే చాలా అభిమానం, మనమన్నా మన పిల్లలన్నా చాలా అభిమానం అనమాట ఆవిడకి. ఈ రోజు వాళ్ళ అక్క వాళ్ళ అమ్మాయి మౌనిక గారి, మౌనిక అన్న పాపదంట బర్త్డే అంట. విశేష చెప్పరా చెల్లి అని అయితే కోరింది అనమాట ఆ అక్క.
సరే.
ఇలా చూడు, చెప్పు.
హాయ్ మౌనికమ్మ, నువ్వు అలాగే ఒక 100 పుట్టినరోజులు చేసుకోవాలని, ఇంతంతకాలం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను. అలాగే మనీ మనీ హ్యాపీ బర్త్డే.
పండు సిస్టర్కి మీరు కూడా హ్యాపీ బర్త్డే విశేష చెప్పండి.
Happy birthday, happy
Happy birthday Mounika.
Monika sister.
Wish you many many happy birthday. Once again wish you happy birthday రా. ఇటువంటి పుట్టినరోజులు నువ్వు ఇంకా ఇంకా ఎన్నో మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను తల్లి. నువ్వు నిండు నూరేళ్ళు ఇలాగే హ్యాపీగా ఉండి తల్లిదండ్రుల మాటిని, అలాగే ఆంటీ మాట కూడా వినరా, రత్నకుమారి ఆంటీ మాట కూడా విని హ్యాపీగా అయితే ఉండాలి నువ్వు, సరేనా? బాయ్ తల్లి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
మరొకసారి once again wish you many many చెప్పండి ఒకసారి. Wish you many many happy returns of the day Mounika తల్లి.
బాయ్.
Bye. Bye.